Welcome to Devi cooking world. ఈ అచ్చు ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. అచ్చు అయితే మాత్రం సూపర్ వచ్చింది. చిన్నపిల్లలు ఎంతగానో ఇష్టపడి తింటారు, ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. అందుకని ఈ అచ్చు ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చూసేయండి.
ఒకటి అచ్చేస్తున్నాను.
వేరుశనగలు అచ్చా? ఇవి పచ్చి కదా?
ఈ పచ్చియే వేపుకోవాలి. పచ్చి శనగలు నీటిలో వేపాలన్నమాట. ఇప్పుడు అయితే పంచదార కానీ బెల్లం లేకుండా వేస్తున్నాను అనమాట అచ్చుని.
పంచదార కానీ బెల్లం లేకుండా అచ్చేస్తున్నావు వేరుశనగులతో.
కన్నా ఏడు శనగగుళ్ళతో అచ్చేస్తున్నాను.
ఓకే ఓకే.
ఎలా వేస్తున్నానో చూడండి ఒకసారి. మొన్న సార్లే పెట్టారు కదా చిలక, ఇది చిలకని ఎవరు ఇలా తినరు కదా, అందుకని దీన్ని నచ్చేసేస్తున్నాను అనమాట ఏడు శనగగుళ్ళు వేసి.
ఓహో,
ఎందుకు వేస్ట్ అయిపోద్ది కదా మరి, ఇలా ఉంటే ఎవరో తినరు. పూర్వం అయితే పిల్లలు తినేవారు, ఇప్పుడు తింటలేదు కదా ఎలాంటి చిలకలు అయ్యని.
అందుకని
అందుకని అది చేసేస్తున్నాను వేస్ట్ అవ్వకుండా. మార్లో పెట్టారన్నమాట చిలకని. ఉన్నాం కదా, అది వేడెక్కింది. ఇప్పుడు ఏడు శనగగుళ్ళు వేసుకుంటున్నాం. ఆ చిలక్కి ఒక కప్పుడు ఏడు శనగగుళ్ళు అయితే వేస్తున్నాను. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. యాగ కూడాను పైన మాడిపోతాయి కానీ లోపల ఏమో యాగ పచ్చిగా ఉంటాయి. సిమ్లో పెట్టుకొని వేపుకుంటే బాగా వేగుతాయి.
అలా కదుపుకుంటూ ఉండాలా?
లేకపోతే ఒక దగ్గర మాడిపోతాయి కలపబోతుంటే. అస్తమానం కలుపుతూ ఉండాలి, అప్పుడు అన్ని పక్కలే బాగా ఏగుతాయి.
వేగిపోయినాయా?
ఇంకా ఏగలేదు చూసారా, ఏగుతున్నాయి. ఇలాగ అస్తమానం కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఒక పక్కే మాడిపోయి ఒక పక్కే ఏగవన్నమాట. ఇప్పుడు అన్ని పక్కలు ఏగుతూ ఉంటాయి.
సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలా?
సిమ్లోనే వేయించుకోవాలి.
వేగాక చూపిస్తావా? ఇంకా వేగాలి కదా ఇవి.
ఇంకా కొంచెం వేగాలి. ఇంకా ఏగిపోయినాయి. ఇంక ఇలాగే వేపుకోవాలి, వేపుకుంటే బాగుంటాయి అన్నమాట. ఈసారి చల్లారిన తర్వాత పొట్టు తీసుకుందారు. ఈసారి అయితే స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను.
స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
స్టవ్ ఆపి
ఈ ప్లేట్లు వేసుకొని చల్లారి పెట్టుకుందామా?
చల్లార పెట్టుకొని చల్లారాలి. చల్లారిన తర్వాత తొక్క తీసుకోవాలి. ఏడు శనగగుళ్ళు ఇందాక వేపుకున్నాం కదా, ఇంకో పొట్టు తీసుకొని ఇలా బద్దలు చేసుకున్నాం. శుభ్రంగా
ఇలా మొత్తం తీసేసుకోవాలి.
పొట్టు తీసేసుకొని అట్లా ఇలా బద్దలు చేసుకున్నాం. ఇప్పుడైతే పాకం పడతాను చిలకని. ఆ చిలక కొంచెం వాటర్ వేసుకొని కరిగిపోద్ది. సరే, కరిగిపోతుంది. ఎలాగ అనుకుంటే ఇది అయిపోద్ది అంతే. అదిగో అలాగంటే మెత్తగా అయిపోద్ది అది. ఇప్పుడు దీని ఇంకా కరగాలన్నమాట. కరిగి పాకం రావాలి.
పాకం
కొంచెం కొద్దిగా ముద్దగా అవుతుంది అనగా ఈ ఏడు శనగగుళ్ళు వేసేసుకోవడమే.
ఇంకా అదే అచ్చు చేసుకున్న పళ్ళానికి ఏమో నెయ్యి రాసుకుందారే.
హుహు.
నెయ్యి రాసుకోవచ్చు, నూనె రాసుకోవచ్చు. నేనైతే నెయ్యి రాస్తున్నాను, బాగుంటుందని.
నెయ్యి అయితే టేస్ట్‌గా ఉంటది. హ్మ్.
ఇలాగే రాసుకుని ఉంచుకోవాలి. అంటే అచ్చు వేస్తాం కదా, అంటుకోకుండా ఉంటుందని.
హుహు. ఊడి తొందరగా వచ్చేస్తదని. హ్మ్.
నెయ్యే కదా అని ఎక్కువ వేసాను, బాగుంటుందని.
హ్మ్. హ్మ్. పాకం వచ్చిందా?
బాగా చూసారా, అది సిలక కరిగిపోయి ఇంకా ఎలా వచ్చిందో.
హ్మ్. నురగ నురగొచ్చేస్తుంది. హ్మ్.
ఈ గిన్నెలో వేసి చూసుకుంటారు మనం.
దీనిలో వేసుకొని అలా చెక్ చేసుకోవాలి.
అది అది వచ్చేసింది.
హ్మ్.
ఇప్పుడు మనం ఏడుశనగ గుళ్ళు వేసుకోవాలి.
అలా దగ్గరగా అవుతుందే?
ఇదిగో ఇలాగ అవుతే చాలు.
ఆ! ఓకే.
మరి గట్టిగా వినా
ఆ! అచ్చు గట్టిగా వచ్చేత్తదా?
ఈసారి ఇంకా మనం ఏడుశనగ గుళ్ళు పప్పు చేసుకున్నాం కదా, అది వేసేసుకొని అయిపోయింది.
హ్మ్. అయిపోయిందా?
ఈసారి అది చేసేద్దాం.
అలాగే స్ప్రెడ్ చేసుకోవాలా?
ఇలా చేసుకుంటే సమానంగానే వస్తుందన్నమాట బాగా. చూసారా, ఇలాగ వేసుకోవాలి.
హ్మ్.
ఇది తోడుపోయిన తర్వాత మీకు అచ్చు తీసి చూపిస్తాను.
ఇది కొంచెం వేడిగా ఉంది ఇప్పుడు, చల్లారాలి.
ఇప్పుడు వేడిగా ఉంది కదా, అప్పుడు కోసుకుంటే కోసుకోవచ్చు, లేకపోతే ఇలాగ ఇరిసేసుకోవచ్చు. రౌండ్గా వస్తుంది, చూపిస్తాను మీకు. చూసారా, పంచదార బెల్లం లేకుండా వేసిన అచ్చు ఎంత బాగా వచ్చిందో.
హ్మ్.
ఇప్పుడు ఇది ఎలాగ ఇంకే ప్లేట్లోకి తిప్పేసుకుందాం.
హ్మ్. హ్మ్. ఆహా! సూపర్‌గా వచ్చింది.
చూసారా ఎంత బాగా వచ్చిందో.
హ్మ్.
పూర్వం పాత సామాన్లు ఇనప ఇస్తే ఇలాగే ఇచ్చేవారు అనమాట. అది ఇంకా పలసగా ఉండేది.
ఆహా!
ఇంకా ఇలా చూడండి ఎంత బాగా వచ్చిందో అచ్చు.
హ్మ్.
అదే అచ్చు చూసారా, చిలకతో వేసాను ఎంత బాగా వచ్చిందో.
సూపర్. హ్మ్.
మీకు కూడా ఎవరైనా ఎప్పుడైనా ఇలా సారి పెడితే చిలక వేస్ట్ చేయకన్నా ఇలాగ ఏడుశనగ గుళ్ళతో కానీ గుళ్ళ శనగపప్పుతో కానీ వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్లో పెట్టండి. నేను చేసినట్టు చేయండి. వేయచ్చు కానీ ఎందుకంటే ఇలాగ అచ్చు పలంగా అయితే బాగుంటుందని నేను ఇలా ఉంచేసాను. లేకపోతే ముక్కల కింద కోసుకోవచ్చు, కొయ్యలేదు నేను. ఇప్పుడు ఇలాగ ఇరుసుకొని తినచ్చు కావాలంటేను. ఇది ఇలా వచ్చేస్తుంది. ఇదిగో
హ్మ్.
కోసుకోవచ్చు, నేను ఇంకా కొయ్యలేదు. ఇలాగ అచ్చు అయితే బాగుంటుందని ఇలాగ ఇరుసుకొని తినచ్చు, బాగుంటుంది.
చూసారా ఎంత బాగుందో?
చూడండి ఎంత బాగా వచ్చినాయో.
భలే ఉంది.
పిల్లలకు పెడితే మంచిది, బలం కూడా కదా ఏడుశనగ గుళ్ళు.